ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. అందరికీ Vijayadashami శుభాకాంక్షలు. శరన్నవరాత్రులలో చివరి రోజైన ఈ Vijayadashami రోజున అమ్మ దుర్గమ్మ మనకు శ్రీరాజరాజేశ్వరి అలంకారంలో దర్శనమిస్తుంది. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగే Vijayadashami. Vijayadashami రోజున ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని బలంగా నమ్ముతారు. అందుకే Vijayadashami రోజున కొత్త వ్యాపారాలు, శుభకార్యాలు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. Vijayadashami పండుగ వెనుక పలు పురాణ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది దుర్గామాత మహిషాసురుని సంహరించిన ఘట్టం. మహిషాసురుడని రాక్షసుడు తన తపోశక్తితో బ్రహ్మదేవుడి నుంచి ఓ వరం పొందుతాడు. అదేమిటంటే తాను ఏ పురుషుడి చేతిలో మరణం పొందకూడదు అని వరం పొందుతాడు. ఈ వరం పొందాక అతను దేవతలను వేధిస్తుంటాడు. ఆ సమయంలో దేవతలందరూ తమ శక్తులను ఓ చోట చేర్చి దుర్గాదేవిని సృష్టిస్తారు. ఈ దుర్గాదేవి 9 రోజుల పాటు మహిషాసురుడనే ఆ రాక్షసుడితో యుద్ధం చేసి 10వ రోజు అతడిని సంహరిస్తుంది. ఈ విజయాన్ని పురస్కరించుకుని 10వ రోజును Vijayadashami గా జరుపుకుంటారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్రీరాముడు సీతాదేవిని అపహరించిన రావణుడితో యుద్ధం చేసి 10వ రోజున రావణాసురుడిని అంతమొందించి విజయం సాధించాడు. ఈ సంఘటన కూడా Vijayadashami పండుగ ఘనంగా నిర్వహించుకోవడానికి ప్రధాన కారణంగా చెప్తారు. మహాభారతానికి వస్తే ధర్మరాజు శకునితో మాయాజూదంలో ఓటమి పాలైన తర్వాత పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో పాండవులు అరణ్యవాసం ముగించుకుని అజ్ఞాతవాసం కోసం విరాట్ రాజు కొలువుకి ప్రవేశించే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై దాచి ఉంచుతారు. తిరిగి ఏడాది తర్వాత జమ్మి చెట్టుపై ఉన్న తమ ఆయుధాలను తీసుకున్న పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారు. ఈ విజయానికి ప్రతీకగా Vijayadashami జరుపుకుంటారని మరో ప్రశస్తి. అపరాజితాదేవి అవతరించిన రోజు Vijayadashami. అపరాజితాదేవి అంటే పరాజయం అన్నది ఎరుగని దేవత అని అర్థం. త్రిశక్తి స్వరూపమైన ఈ దేవిని పూజిస్తే పరాజయం అన్నదే ఉండదు. అమ్మవారు మధుకైటభులనే రాక్షసులను సంహరించి ప్రజలకు సుఖశాంతులను అందించినది ఈ Vijayadashami నాడే. Vijayadashami విజయాలకు నాంది. Vijayadashami పూజలో అమ్మవారి ఆరాధన, ఆయుధారాధన, వాహన పూజ, విద్యారంభం, అపరాజిత పూజ ప్రధానంగా జరుగుతాయి.